చెల్లె గీద గీద ఉరిగిపోయో అన్నల మీద ఒరిగిందో అన్నా అరే బందిరాజు అన్నా ఓ బందిరాజా ఏ పాపకారే వాడే అన్నో అన్నా మీ కళ్ళు తీస్తేనే అన్నా మీకు లోకం చీకటాయే. ఎర్ర బర్రెల బొల్లాడతాల రక్తం మడవలో అన్నలు కొట్లాడుతానులే అవ్వా. ఓ అవాయి బావాజీ దేవి నీ కడక పాడబడకని భూమి మీద వేసిపోయినావు, మా కట్ట వల్ల చూడలేదు, మా సుఖం వల్ల చూడలేదు.
ఓ చెల్లెరావే పుష్పరాణి, చెల్లెలో ఏ పాప గారి వాడు మీ కళ్ళ తీసి నన్నవే చెల్లె.
అన్నా
పిన్న తల్లి మాట బట్టి మనగన్న తండ్రి చెల్లె మా కళ్ళు తీసనే చెల్లు, మాకు లోకము చీకటయిందే చెల్లెలో పుష్పమా.
అన్నా
కన్న తండ్రి పిన్న తల్లి చేతుల కీలుబొమ్మ అయిపోయింది. అవ్వో మా కళ్ళు తీసాడు. ఒకవేళ నువ్వు ఇక్కడ నీ గది ఎత్తుడో చెల్లె, మమ్మల్ని వదిలిపెట్టు, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోవే చెల్లెలా.
అన్నల మీద పడి చెల్లి చెల్లె మీద పడి అన్నా ఏడుతంటే అప్పుడు మాలయ్య ఉన్న భోగం కలవ చూసి
ఏమయ్యో దాని అవకడుపు అలా పోరేడుతా అంటే లోకం కూడుతారు, లోకం కూడినాక పొరగా తప్పు చేసిండ్రు అని నీ ఇరుగా పొరగా వచ్చి బోండాలు పట్టుకొని పొరగా లాగా చేస్తాను, నన్నే
ఏందే నువ్వు ఒర్రకి రావు రావు చెప్తా.
రావు రావు చేస్తారు. ఆ పోరు ఏడవకుండా కావాలి, మంది కూడకుండా కావాలంటే దాన్ని నాలుగు పోయి లంజను కర్ర కర్ర పోయి
భార్య చేతుల కీలు బొమ్మ అయిపోయింది.
ఆ
మరుగు మందు పాడు పడబోగా అప్పుడు బిడ్డ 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 అన్నట్టు గిదిగిది గిదిగి ఉరికొచ్చి జడకప్పు పట్టింది. బిడ్డ నాలుక కూడా కొత్తమున్నాడమ్మా, నాలుక కూడా నేడు కోసినాడా. కొడుకుల కళ్ళు తీసిండు, బిడ్డ నాలుగు కోసిండు.
పోయి
ఈ పిల్లలు ఇక్కడ ఉంటే అర్ధరాత్రి వేళ అడవిలో ఇడిచిపెట్టదమ్మన్నాడు. డబ్బులు ఇక్కడ ఉంటే ఊరిలో అధిపతి అయ్యి ఎవరన్నా పలువురు వస్తారు. నీ కొడుకు
నలుగురు నేను ప్రతిభతను.
నువ్వా అవరాల మీకు తిట్టబుద్ధి అయితే నన్ను నన్ను తిట్టులు కానీ నా పిల్లని తిట్టకు.
అది దేవత కదానే ఏందా రాడా
ఓ ఏమండి ఇడ్లీ చేస్తానా ఇడ్లీ చేస్తున్నా.
నువ్వు ఇంటి చేసి తెలియదు. గప్పుడు తండ్రి దగ్గరకు పగ్గాలు కట్టిండు, బిడ్డ చేతులు పెట్టిండు. అర్ధరాత్రి వేళ అడవిలో ఇడిచిపెట్టేస్తా. ఎవరయ్యా ఇద్దరు అన్నలు.
ఇద్దరు విలగల్లో దండ రెక్క పక్కన పెట్టి బిడ్డ చేతికి తినప్పుడు చెల్లెకు నోరున్నదా అన్న ఇలా కూసమ్మని ఎందుకు అవ్వా, చెల్లె ముందు పోతంటే గుడ్డి వాళ్ళు సైరెమ్మడి వెనక పోతానులే అవ్వో అయ్యయ్య ఓ పరందా రామవే రాఘవరా. చెల్లె ముందు పోతదేమో అన్న వెనక పోతాడాట. అడవిలోన పిల్లలైన ముగ్గురుగా పిల్లలవో కొట్టేటోగా ఎండలోన పెట్టేటోగా గాలిలోన. అరే అన్నలకి ఏమెరకనవాయ్, ఎండ కొట్టినప్పుడే తెల్లారింది అనుకుంటాళ్ళు, చల్ల పడ్డప్పుడే తీగ పడ్డదని అన్న అనుకుంటాళ్ళు, అన్న తీగ పడ్డదని అన్న దూరనే చెల్లెకు నాలుగు లేకపోయానవ్వా. అయ్యయ్యో కడుపుకు అన్నం లేదు. ఆ ముగ్గురు విలగల్ల తీసుకొని ఆ చెల్లే పుష్పరాణి ముందు నడుతంటే రాను రాను నర్రడి గిరి జంగడ్డ నంది కాంజల మర్రి కింద ఏరిలు పిల్లలే.
ఆ మరి కింద కాచిన వాళ్ళు అనుకున్నారు. మరి పిల్లగాళ్లకు చెల్లకు చూస్తానికి సూపు ఉన్నది కానీ మాట్లాడంటే నాలుకే లేదు. అన్నలకేమో మాట్లాడదామంటే నాలుక ఉన్నది కానీ చూసేదానికి కన్ను లేవు. అనలారా ఇక్కడ కూర్చొని రాత్రి అయిందని సైర చేస్తే ఆ చెల్లతోనే పాట కూడా ముగ్గురు నిద్రపోతా ఉన్నారమ్మా రామ రామ, నిద్రపోతా ఉన్నారమ్మా రామ రామ.
మరి చెట్టు కింద చూడు ఇద్దరు అన్నలు చెల్లి నిద్రపోతుంటే అడవికి దగ్గర అది ఏ ఊరు బసపురి పట్టం బసపురి మహారాజు పదహారు ఎన్న పట్ట వరుసలు వేట మార్గం చేసుకుంటా వచ్చిండాటంగా. వేట మార్గం చేసుకుంటూ వచ్చేసరికి ఆ పిల్లని చూసేసరికి ఆ పిల్ల నా భార్య కావాలనుకున్నాడు.
ఎవరయ్యా? బసపురి మహారాజు. ఒక్కసారి మధ్యలో ఉన్న పిల్లనల్లా ఎత్తుకున్నాడమ్మా, పిల్లనల్లా ఎత్తుకున్నాడమ్మా. పిల్లలు ఎత్తుకునే రథంలో వేసుకున్నాడు. రథం కొట్టుకొని ఆ వేట మార్గం బంద్ చేసి బసపురి ఆ పట్టు చేరుకున్నా.
దా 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 దా
ఎట్టి పోరు ఎత్తుకచ్చుకుంటావు గాయపించా.
అమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
దా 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 దా
ఈ పోరికి నాలుగే లేనట్టున్నది నా బొమ్మ. ఎట్టి పొల్లు ఎత్తుకచ్చుకున్నా కానీ ఎట్టి పొల్లకు మాటలు వచ్చేటట్టు చేయాలి.
ఏమంటది ఎరికేనా? కళ్ళు లేని అన్న దగ్గరికి నన్ను ఎత్తుకొచ్చిన వాడు మళ్ళీ ఎత్తుకోమంటుంది.
నా నిన్ను మారే నేను ఎత్తుకపోను కానీ నీకు నాకు ఆ ఆ ఆ
దా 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 దా.
ఆ ఎట్టగదు అవ్వా ఆగబ్బే ఈ మురెత్తావు నాకు చూస్తే నవ్వత్తాను. ఏం దేవుడి ఎట్టేదయ్యా? అవ్వా పిల్లనల్లా తీసుకున్నాడమ్మా, శివుని గుడి వేటికొచ్చినాడా. ఈ పిల్లకు మాట వచ్చేదాకా శివుని గుడి ఉండాలని అత్తాలు పెట్టిండు. అయ్యా శివయ్య, ఆ పిల్లకు మాటలు వస్తే నాకు భార్య కావాలి. రోజు మాత్రం అనగా మరి ఆ గుడి పోయి ఎత్తాడు బసపురి మారాలి. లింగ కారణం కాడ కూర్చొని నా అన్నలు లోకంలో బతకాలని ఆ పిల్ల ఎడతాను. మరెవరయ్యా? ఇద్దరు అన్నలు. గప్పుడు సూర్యుడు మరి ఆ సూర్యుడు బయటికి వెళుతుంటే కాళ్ళ కింద పొడదాకింది. అయ్యో చెల్లె లేవమ్మా అని చూసేసరికి చెల్లె లేదు. చెల్లెలా నిన్ను ఎప్పుడు తిన్నదమ్మా, ఏం ఎక్కవ తిన్నాను? ఒక్కసారి ఆ రెండు చేతులు లేవనెత్తిన వరకు మర్రి ఊళ్ళు తాకిన అన్నలకు. మన అవలేని పిల్లలం కసాయి తండ్రి మన కళ్ళు తీసిండు అన్న అవ్వగల పోదాము అన్నారు. అవ్వగల పోదాము అన్న మరి ఊళ్ళో గురేసుకుంటాను. సత్యవంతుడు దేవుడు దాసుడు ఏంటో ఆ భగవంతుడు అనుకున్నాడే. ఆ పిల్లకు మాత్రం అనగా మరి నాలుక అక్కడ రాలే. ఈ పిల్లగల కళ్ళు ఒక్కసారి గూడంత బండారి కోట కూడా దిమ్మిండు దేవుడైనా, కోట కూడా దిమ్మిండే దేవుడైనా. ఇద్దరన్న కళ్ళొచ్చినాయి. కళ్ళొచ్చినప్పుడు చెల్లె నువ్వు మాతోనే ఉంటే నాలుక వచ్చునని ఆ ఇద్దరు అన్నలు అడవికి వెళ్ళి వత్తంటే వత్తంటే పెద్దోనికి దూపయింది. మరి చెట్టు కింద అది ఎడవాపుల మర్రి, ఎడవాపుల మర్రి అని వీళ్ళకే వెరక చెట్టు కిందకి వచ్చిండు ఆ పెద్దోడు. మరి కూర్చొని తమ్ముడు నాకు దూపైతుందో అన్నాడు.
అన్న ఇక్కడ కూర్చో, నీళ్ళ పోతానా అని టేకాకు తెంపుకున్న డొల్ల కొట్టుకుని నీళ్ళ వేయండి తమ్ముడు. మరి అడుగు దగ్గర అది ఏ ఊరయ్యా? కొద్దిగా పల్లె, దేవగిరి మాలు, ఎనిమిది ఉపేంద్ర మన భార్య సదనదేవి కన్న బిడ్డ సునీతదేవి పెళ్లి వచ్చింది.
అరే
బిడ్డరా వెన్న బిడ్డ సునీత, బిడ్డరా వెన్న బిడ్డ సునీత,
డాడీ ఏం డాడీ?
నా బిడ్డకు ఈడొచ్చింది హిమలంగి పెళ్లి చేసిన లంగాలి.
డాడీ
బిడ్డ
ఏం డాడీ?
ఏంటి డాడీ?
వీళ్ళెవరు?
అమ్మ
అమ్మ, మమ్మీ,
మమ్మీ. నేను
డాడీ
డాడీ,
వీళ్ళెవరు? మీరు
అవ్వ
నేను అట్లయినా మమ్మీని ఇట్లయినా మమ్మీని.
జాగ్రత్త చెప్పాలని ఇట్లా ఏ మంచి
మమ్మీ మమ్మీ ఇట్లా మమ్మీ ఇట్లా డాడీ అను
ఏందయ్యా?
అవ్వెత్తు బిడ్డ అయినప్పుడు బిడ్డ పెళ్లి చేద్దాం అన్నారట నీకు.
అవ్వో నన్ను కొట్ట, ఇగో నా పానం బాగలేదు, జ్వరం వస్తుంది ముర్రలే.
ఏమైంది?
అబ్బో నీకా
మూడులే ఏటికి మళ్ళా
హలో
ఆగో బిడ్డ పెళ్ళికి ఎదిగినా కానీ మళ్ళీ నీకు అంత సీన్ ఉన్నది.
ఓ గంత సినిమా నాని
అద్దు ఇప్పుడు అద్దు మన బిడ్డ ఏమంటావా?
బిడ్డ
మమ్మీ
మమ్మీ.
పాలిస్తా బిడ్డ మమ్మీ.
యా యా యా
ఓ బిడ్డ, ఎంతైనా కానీ నా అయితే బిడ్డ పెరిగినావు, మీ ఆయన నేను ఇలా ఇసిరించుకొని నీకు పెళ్లి చేస్తాం అనుకుంటాను.
నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకే?
నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకే?
నేను ఏ
నా బాబా అవ్వ అయ్యాడో మీ అవ్వ అయ్యాయి వచ్చేట్టుకో నువ్వు చేసుకో.
అద్దరికి గద్దె పట్టు
బాబా బాబా చేసుకుంటా.
బాబా చేసుకుంటావానే?
ఎవరు?
ఎవరు ఏందా బిడ్డ నేను చేసుకున్నాను, నువ్వెందుకు ఇంత మందాయిసావు?
నువ్వే.
మమ్మీ ఏం కాదు మమ్మీ మమ్మీ ఏం కాదే
నైన్టీ నైన్ సావు, నైన్టీ నైన్ సావు.
మమ్మీ ఏం కాదే.
సరే నేను చేసుకున్నాను, మీ అయ్యలందరూ కొంచెం మరి మరి వాడు తప్పితే నేను చేసుకున్నాం మళ్ళా.
ఏం చేస్తున్నా తీరగా.
అప్పుడు ఆ బిడ్డ ఏమన్నా బిడ్డ నీకు పెళ్లి కదంటే బిడ్డ అన్నది, అవ్వా అయ్యా అలాంటి ఇలాంటి పెళ్ళొద్దు.
ఏయ్
మరి నేను పుట్టినాడు మన ఇంట్లో తెల్లటి కూరడ ఎల్ల ఏనుగ పుట్టింది. ఆ ఏనుగు తయారు చేసి ఏనుగ తొండానికి పూలమాల వేసి ఆ ఊళ్ళో వదిలిపెడితే కులం ఎక్కువైనా కులం తక్కువైనా ఏ కులమైనా అనుకూలం అనుకుంటే ఏనుగ మెచ్చిన పిల్లగాన్నే పెళ్ళాడుతానని బిడ్డ పద్దు కోరింది.
చలో చలో. అరే
ఓ బిడ్డో నువ్వు కదా పద్దు పోయినా బిడ్డ
అవును డాడీ,
దబ్బనగా సామాన్య మెడల పూలమాల పడుతుంది,
ఆయన నీ అల్లుడు.
ఆయనే నాకు మొగడు, ఆయనే మీకు అల్లుడు.
దబ్బన పుచ్చపోని మెడల పూలమాల పడుతుంది, సన్నాసి మెడల పూలమాల పడుతుంది,
బుర్రలు మోసి బతుకుతా, సంచులు మోసి బతుకుతా,
గంగెట్టు మెడల పూలమాల పడుతుంది.
గంతలు మోసి బతుకుతా.
అరే బిడ్డ నీ మాట ఎందుకు తెల్లటి ఎనగది ఎందుకు వచ్చిండు? ఈ ఎనగ శృంగారించిండు, పూలమాల తొండానికి ఇచ్చిండే నా ఓ తిమ్మదిమ్మ ఎనుగో తిమ్మదిమ్మ ఎనుగా వాడ వాడల బొండ ఎనగ ఊళ్ళో ఉన్న పిల్లగల్ల పాట పని పెడితే ఎవరి మెడల పూలమాల ఎత్తలేదు అని.
రాజుల కొడుకే కావాలి రాజ్యమేళని ఆ అడవిలోని ఎవరయ్యా హరిబంతి రాజు తమ్ముని నీళ్ళు తోలిండు. అన్నా చెట్టు కింద కూర్చున్నాడు. ఆ హరిబంతి రాజును ఏనుగా చూసిందమ్మా. మీద ఊరికి హరిబంతి రాజు మీద పూలమాల వేసింది. పూలమాల వేసిన ఏనుగ ఏమని చేసిందయ్యా? పిల్లగానికి ఆత్మీయుల బంధువులు అన్నయ్య తమ్ముడో చెల్లో అవ్వ అయ్య ఉన్న మర్చిపోవాలని మత్త నీళ్ళు తల్లింది ఏనుగా. తొండముతో ఎలమ చుట్టుకొని కచ్చీరు వేడికచ్చినది, కచ్చీరు వేడికచ్చినది. రాన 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 కచ్చిరికాయలు ఏరుకున్నది ఏనుగమ్మా. అరే ఊళ్ళో ఉన్న పిల్లగాళ్ళ మీద మెడల పూలమాల లేదు, ఈ పిల్లగాని మాత్రం అనగా మెచ్చిన ఏనుగు కాబట్టి బిడ్డ సునీత రాణి ఇతడే నీకు భర్త, నీ పేరేం పేరు? నా పేరు హరిబంతి రాజు అన్నాడు. హరిబంతి రాజుకున్న బిడ్డ సునీత రాణికి శుభతోటి శుభలకమైన తిలకమైన వాళ్ళు ఎత్తమున్నరే
చలో చలో
కవితోటి కళ్యాణమైన
ఇదే కొంచెం మొల్ల పిల్లలు అయ్యా పిల్లలు ఆగపోయింది.
ఓడి మన పిల్లలు తాగపోరు, పిల్లలు తాగపోరు.
అలా కవితోటి కళ్యాణమయ్యో కళ్యాణం వాళ్ళు ఎత్తలే అయ్యంతా కూడినారే ఆజ్ఞాతాలు ఎత్తినారు. పెద్దలంతా కూడి వారి పెళ్లి చేసినప్పుడు పిల్లగాడారి బంతిరాజుని తీసుకుపోయి అరే కొద్ది దోగ పల్లె దేవగిరి మాలకు మాత్రం రాజుని చేసిండు పెద్ద మహారాజునమ్మ. అమ్మాయిని మర్చిపోయిండు, తమ్ముని మర్చిపోయిండు, చెల్లెని మర్చిపోయి హరిబంతి రాజు రాజవేలు తున్నమ్మ రామ హరిబంతి రాజునమ్మ రామ రామ. అరే రాజ్యమేల తండు నీళ్ళ వీణ తమ్ముడు నీళ్ళు పట్టుకొని వచ్చేదారకు అన్నలేడే అవ్వా. అన్న హరివంతి రాజ నన్ను వదిలిపెట్టి నువ్వు ఏ ఊరి వేయినవు రా అన్ను. ఒక్క తల్లి గర్భాన ముగ్గురం ముట్టి మనం ఏమి ఊగలము ఏమి తెరవైతివిరా అన్ను. చెల్లెలు ఏ పులి కొట్టుకు తిన్నదో ఏ మెకం కొట్టుకు తిన్నదో అన్నా. నన్ను నీళ్లకు ఒమ్మని నువ్వు చెట్టు కింద నిన్ను ఏ పులి కొట్టుకు తిన్నది రా అన్నా. అన్నా హరిబంతి రాజా ఓ అన్నా. ఏకాకుడు ఆడ వదిలిపెట్టిండు. అన్నా అన్న అనుకుంటా అడవిలోన పిలగాడు పూబంతి రాదురాయ్యో.
ఆ
దేవదేవ దినరక్ష కూడా గోగమేర ఓదుకురామాయ్.
దేవదేవ
తమ్ముడైన పూబంతి అన్నంట పిలుచుకుంటూ అన్నరావే అరిబంతి ఎక్కడ వెళ్ళి పోతివన్నా. ఆకుతల్లు వంటనేమో అన్నంట విలువంటే కొమ్మతల్లు వంటనేమో అన్నంట విలుతడేమి. అడవిలోన అన్నదుడు అన్నగాన రాకపాయే అన్నో హరివంతిరాయలను వదిలిపెట్టి ఎడవేనవరా అన్న. ఒక తల్లి గల బాల మూడు గంటల పుట్టి ఏమి పేరు కత్తి అవ్వాయి మవ్వా కనక మీద మన్ను వయ్య ఏమి కడికే గంటివమ్మా. కట్టమేమి చూసినావే సుఖమేమి చూసినావు. కరికాకుల పాలు చేసి నువ్వు వెళ్ళి పోతివమ్మా. నాయనో నందివర్ధన రాజా మారు పెళ్ళి పాడువాడ మారు పెళ్ళి చేసుకొని
మారుబెల్లి వాడవాడ మారుబెల్లి చేసుకొని
పిన్న తల్లి మాట పట్టి మమ్ములాను ఆగమల్లా
చిన్న తల్లి మాడవండి మమ్మలను ఆగమల్లా
అడవిలోన ఆగమైన ఆగమల్లా చేసినావా.
అడవిలోన ఆగమల్లా ఆగమల్లా చేసినావా.
అన్నా చెల్లె చెల్లె అనుకుంటూ ఎడుకుంటా వత్తంటే అన్న ఉన్న ఊరు ఏ ఊరయ్య కొద్దిదోగ పల్లె దేవగిరి మాలు. ఆ అన్న ఉన్న ఊరికి పిల్లగాడు ఏరుకున్నాడే. ఆ కట్టగ తమ్మరాజు గుడిసె కుమ్మరి మాలు ఇంటికి వచ్చిండు.
ఆ ఆ ఏయ్
అయ్యా అని ఒక బుచ్చ కానీ ఒక షిప్పు అంటే అయ్యో బిడ్డ చేయంగా చేయంగా నిన్ను షిప్పులు ఇచ్చుకుపోతానని అడక తీరిపో బిడ్డ అని కుమ్మరి మాదేవుని కడుపు తల్లమున చిప్ప చేతులు పెట్టిండేమో.
ఆ ఏయ్.
పిల్లగాడు పూబంతి రాదు అన్న కత్తి వెళ్తానన్న తమ్మునికి ఏమెరక నడువుల్లే మధ్యరంగ పుట్టుబాలు పొట్టు సవడి అన్న రాజ్యం వెళ్తాండు. అన్న ఉన్న ఊళ్ళే సిప్ప చేత పడుకొని అడక తింటాడు తమ్ముడు పూబంతి రాదురా. అరే అన్నమే తల్లలారా అమ్మ.
అన్నమేదే తల్లులారా అన్నమున్నా అయ్యరా అవ్వ అన్నమేదే తల్లులారో.
అన్నమే వేదాలులారా
ఓ ఆడవేడాల పొండి ఓ ఆడవేడాల పొండి పూబంతి
భూపతి రాజురా వాడ వాడ
దానగరద దాగబోడు దానగరదో దాగబోడు సూది ముల్లే ఆగదో అమ్మ దానగరద దాగబోడే.
సోదోలే దానగల దానగోడు నలగొట్టి
రాజులై లల్ల ఉట్టి రాజులై లల్ల రాధపూజ్యము రాతలే అమ్మ రాజులై లల్ల ఉట్టి
రాధభోజవ రాధులా రాధులా
తల్లి ఎంతేనో తల్లి ఎంతేనో బ్రహ్మ రాతనా బ్రహ్మ తల్లి ఎంతేనో మినాదా.
అనోమినాదో నోమినాదో రమేణ రాధనా బ్రహ్మ తలేదానో వినాదో బ్రహ్మదేవ ఎనక రాజా
మూడు తలల బ్రహ్మదేవ ముందు చూపు ఎరకరా ఏమి రాత రాతివా ఓరి మూడు తలల బ్రహ్మదేవో
ఏమి రాజా రాజువా మురదల బ్రహ్మదేవ రాయంగా లేదా వందలేదా
మారదారాయంగా నీ మనసు ఒప్పలేదా నీ కలము వందలే ఏమి రాత రాతివా బ్రహ్మ ఓరి మూడు తల్ల బ్రహ్మదేవో.
ఏమి రాజా రాజువా బ్రహ్మ మురదల బ్రహ్మదేవ.
అరే పిల్లగాడు అన్న ఉన్న ఊళ్ళో అడక తింటాడు. సాయంత్రం వేళ కాగానే చలికాలం తినవాయే ఒంటి మీద కప్పుకుందామంటే నూలు వస్త్రం లేదమ్మా. అన్న గడ్డావులు ఊరు బయట ఉన్నాయట. ఆ గడ్డి మాత్రం అనగా సొరంగరం చేసుకొని గడ్డి దొరబడి అన్న గడ్డి వండుకుంటాడు పిల్లగాడే. రాజు
ఇంతకు ముందు ఆ గడ్డకు మాత్రం అనగా దొంగలు పడ్డరట.
ఏయ్
అయ్యా అది మంది రాజా గడ్డికి ఎవరో దొంగలు పడ్డరని చెప్పుడుతుంటే గోరిగా కావాలుండండి.
ఆ ఆ
తెల్లన్నగాళ్ళు మరి కావాలన్నారే, పది మంది కావాలన్నప్పుడు ఆ గడ్డంలోకి ఇలా పిల్లగాడు వెళ్తా అంటే గీవిడే కావచ్చు గడ్డి దొంగ.
ఆ ఆ
తమ్ముడని అన్నకేమెరక గురగుర గురగుర గుంజుకోని ఇక కత్తిరకాడిగా చెల్లు
ఏయ్
కచ్చరి కాడికి వచ్చినప్పుడు పూబంతి రాజు అన్న కళ్ళు చూసి అన్నా అరిబంతి రాజా అన్నా అన్న అంటే ఏనుగ పాటవాడ మందు నీళ్లు చల్లింది కాబట్టి మర్చిపోయిండు తమ్మి. చెల్లి మర్చిపోయిండు, అవ్వను మర్చిపోయిండు, అయ్యను మర్చిపోయిండు. వాడు వాడు గడ్డి దొంగ వాని పానంది ఇల్లు అన్నాడు. పాడినప్పుడు ఆ పిల్లగాని దగ్గరికి వచ్చి గిరిగిరి గిరిగిరి తిప్పి గుర్తు కొయ్య పాలు చేస్తాడు. గుర్తు కొయ్య పాలు చేసినప్పుడు విలువిలు విలువిలు కొట్టుకొని ఆ తమ్మిని ప్రాణం పోతాను. తమ్మిని ప్రాణం పోతా అంటే జీవి యమలోకం పోతాన్నారు. యమలోకమైన జీవి వస్తుందా అనయ్యా? అప్పుడు ఆ శివుడు కళ్ళ చూసి ఆ జీవిని ఆగబట్టి ఎడమ సంకలు వేసుకున్నాడు. ఏయ్ మరి వీళ్ళందరూ మరి ఇద్దరు అన్నలు చెల్లెగల వాళ్ళంటే గుళ్ళో ఉన్న పిల్లకు మాటలు రావాలని ఆ గుడి మీద గోడంత బండారు కొట్టిండు. గోడంత బండారు కొట్టినప్పుడు ఆ శివలింగం కాడ ఉన్న పిల్ల పుష్పరానికి కొయ్య మరి కొయ్యకాలు సన్నం నాలుగల్ల పెరుగుతున్నదో రమజ అరిటాకు సన్నం నాలుగ వస్తుందట. ఇక నాకు నాలుక వచ్చింది, మాటలు వచ్చింది అన్నది ఆ పిల్ల. అప్పుడు బసపురి మహారాజు పిల్ల నీకు నాలుక వచ్చింది, ఇక గుడి పూజ చేసిన కాబట్టి నీకు నాలుక వచ్చింది, నీకు నాకు పెళ్ళి అన్నాడు. అయ్యా నీకు నాకు పెళ్లి కనొక్క మాట, కళ్ళు లేని నాన్నలు చెట్టు కింద ఉన్నరా లేరు, ఒక్కసారి చెట్టు కాడి పోదామయ్యా అన్నది.
ఏయ్
ఆ పిల్లని మాత్రం అనగా రథము కట్టుకొని రథములు ఆ పిల్లను కూర్చుండబెట్టుకొని రథము లేపుకొని వస్తాడు ఎవరయ్యా బసపురి మహారాజు. అడవి కల్లా వత్త ఉన్నారమ్మా, ఆ అడవి కల్లా నేను వచ్చినారా. అడవికి వచ్చినప్పుడు ఆ చెట్టు కింద అన్నలు లేరు. నా అన్నల ఎప్పుడు తిన్నదో ఎమ్మెక్కని తినదొర్రా అని అన్నలు తీసుకొని అప్పుడు ఎవరయ్యా పిల్లగాన్ని తీసుకొని వత్తంటే వత్తంటే కొద్దిలోగా పల్లె దేవగిరి మాలు పాప గుర్తుకొయ్య పాలు చేసిన ఊళ్ళోళ్ళందరూ చూడత్తల్లు అక్కడికి. అయ్యా కళ్ళేని అన్నలకు అక్కడ పోవచ్చు. నా పిల్ల రథం దిగచ్చే వరకు అన్నను కళ్ళ చూసింది. అన్నను మాత్రం అనగా గుర్తుకొయ్యకుండా అన్నం తీసి ఆ కింద వేసుకొని ఓ ఓ అని ఎడుతాను. అరిబంతి రాజు చూసిండు, దొంగోని చెల్లి వచ్చింది సంపూర్ణ అన్నాడు. కత్తి పట్టుకొని అత్త కత్తి పట్టుకొని అత్త అంటే ఏనుగ చూసిందట. అరే నేను తొడగొట్టి చెల్లు చంపుతున్నా మంచి నీళ్లు చల్లింది. మధ్యలో అప్పుడు చెల్లి వచ్చింది. చెల్లె నేను పాపగారి అని తమ్మిని పంపింది నేనే అని వాళ్ళు ముగ్గురు ఆ ఇద్దరు అన్న చెల్లె ఎడతంటే భగవంతుడు ఆ ప్రత్యక్షమై మరి ఆ చిన్నోని లేపుతాడు. అయ్యా మీరు ఆ చోట ఉండున్నా అని నిద్రమైన వల్ల సన్నమైన కుబతి రాజులు ఎంత ఉన్నదే రమా.
గొర్తికొయ్య ఉన్న అన్న గాయం కాడా సేమిర మామిరాకు పసరు నలసిన్నట భగవంతుడు. గాయం మారింది, ఆ పిల్లగాడు లేచిండు. గప్పుడు పసుపు మరదంటాడు, ఇక నాకు పెళ్లి అన్నలాను కలిపినానే అన్నలాను కలిపినానే ఓ పిల్ల, నేను చేయబట్టి నీకు నాలుకొచ్చింది, నీ అన్నలు కలిసిండు, ఇక నీకు నాకు మ్యారేజీ.
ఏయ్
ఏంది క్యారేజా?
క్యారేజ్.
క్యారేజీ అదే మ్యారేజ్ అంటే పెళ్ళి.
పెళ్ళా? ఇప్పుడే అద్దు.
ఎప్పుడు ఇంత కట్టపడ్డా నాలుగు గంటలు వేసి మైకేసినప్పుడు నేను సలిలో తానం చేసి అయ్యా శివయ్య పిల్లలు నాలుగు రావాలని నేను ఒక పూజ చేయలే. నేను పూజ కొత్త బ్యాంచ్
ఓ మా పారబడి చెక్కవచ్చు, నాడబడి దున్నవచ్చు. మాకు
నా కట్టం కోసం ఇది కెరికాడు సామయ్య కెరికాడు.
ఆయన బాగానే వచ్చింది, ఇది బాగానే వచ్చింది.
మాకు మాకు నచ్చింది, నీకు నీకేమరక ఇక్కడ బాగా వాళ్ళకి
అవునయ్యా అవును, ఎవరి బాధ వాళ్ళకి. అరే ఇద్దరు
ఉసుకు బంధు. అరే బామ్మరి ఇటారా పిల్లలు తమ్ముడా పెద్ద బామ్మరి
ఎవరు? ఏ నేను చిన్నోని, మా అన్న పెద్ద ఆయన.
వీడు తప్పించుకుంటున్నావు, ఏమైనా తప్పించుకుంటున్నాడు, తప్పించుకుంటానికి వచ్చినారు నువ్వు.
ఒక సపడక అవు ఆయనే
చెల్లెని ఎత్తుకుపోయింది ఎవరే?
మళ్ళీ అవతల పెడతావు కొట్టుడు ఎవరికా
ఏ ఏయ్
మా చెల్లెలు ఎందుకు ఎత్తుకుపోయినావు?
వారి పిల్ల తమ్ముడా పెద్ద బామ్మ
ఒక సపడక బామ్మారిది దానికి పిల్లంతా మన పెద్ద బామ్మారిది, పిల్లంతా చిన్న బామ్మారిది.
పిల్ల తమ్ముడా చిన్న బామ్మ
ఏయ్ నాది నువ్వే అన్నా
లంజపోరి నీ నీకు నాలుగు రప్పించిన నీ అలా కలిపిన నీ అన్నలు కొడతా అంటే అన్నలారా బాగా కొట్టకురానా?
మంచుకున్నారు అందరూ. కొడతాండి
మాతోడు ఉంటే మా చెల్లెకు నాలుగు రాపోనా? మా కళ్ళు వచ్చినప్పుడు మా చెల్లెకు నాలుగు రాపోనా? మాతో ఉంటే అత్తనే రాపోనా?
నేనేరా నీ అవ్వ నిన్ను కరవరకడ లేచింది కాదే.
చెప్పు. జై
మాతోడు ఉంటే మా చెల్లెకు నాలుగే రాపోనా?
నీ చెల్లెకు నాలుగే రప్పించిన వ్యక్తిని నేను మీ ఇంటికి కాబోయే అల్లుణ్ణి. రోబో రోబో అన్న రోబో అంటే అంతే.
బాహుబలి టూ.
బాహుబలి అద్దు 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 ఏంటి కానీ
మా ఇంటి మా ఇంటి పోవాలి.
ఏ సాపు కావాలి.
మీరు చంపినా మంచిగా కానీ చెల్లెకు నాకు పెళ్లి చెయ్యలేరా, చెల్లెకు నాకు పెళ్లి చెయ్యలేరా? ఏమమ్మ పుష్పరాణి దేవి
కానీ
ఇక్కడ కాదు పెళ్ళి, ఇంటికి పోయినాక మా పిన్న తల్లి మాత్రం అనగా
ఎక్కడ
అక్కడ
మీ ఇగ్గు మొగ్గులు ఆడినావా మమ్మల్ని ఇగ్గు మొగ్గులు ఆడమన్నదా?
బామ్మర్దులారా, ఆ మరక మీ మీద ఉండద్దు. ఆ మరక కడిగేసినాక మీ చెల్లెకు నిన్ను
ఇగో గడగుసుకుపోతుంది.
రమ్మని మాత్రం అనగా ఈ చెల్లె కూడా బయలుదేరి
ఏయ్
బసపురి రాజు రథం వేసుకొని వచ్చిన గడ్డి రథంలో కొలవ తీరిండే ఓరి రామ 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 రామ
మనం పైదాం ఏమైతా ఏమైతా నువ్వు పైదాం.
కూడాది బలిగామమ్మ రామ రామ రామ. వారు బయలు వెళ్ళినారే రామ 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 రామ. వాళ్ళు వద్ద ఉన్నారమ్మో రామ రామ రామ. వాళ్ళ భవనాల ముందు ఏరే రామ రామ రామ. అరే బలిగంత బయలు భవనాల ముందు ఏరుకున్నారు. పిన్న తల్లి పేరు పెట్టి పిల్లలు కావాలనుకున్నారే అమ్మా.
వాడు పోరి రామ రామ రామ.